హాయ్ అండి, welcome to my live. Live అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో హలో.
ఇలా ఉంటుంది లైవ్. పిల్లలకి సెలవు అయితే ఏం చేస్తాం, పిల్లలు సెలవు లైవ్ అందుకే ఎంతలా ఉంది గోల గోలగా. ఎవరో ఒకరున్నారు, ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చెయ్యండి, ప్లీజ్ సపోర్ట్. ప్రీతమా నీ ముచ్చట కుశలమా, నీ నిచట కుశలమే, ఊహలన్నీ పాటలై కళ్ళ తోటలో. లాలలా లాలా లాలా. ఉన్నారా బాబు లైవ్లోకి రాండి రాండి, మీకు పుణ్యాలు ఉంటాయి, రాండి బాబు రాండి. ఎవరు రాని లైవ్లో కూర్చుంటే తలనొప్పి వచ్చేస్తుంది. యూట్యూబ్ నాయన కొంచెం మా లైవ్ ముందుకు వెళ్ళవు, నీ పుణ్యం ఉంటుంది, జనాలకి పంపొచ్చు కదా. ఎందుకు నాయనా లైక్ వచ్చింది? ఎవరు వచ్చారు? ఎవరొచ్చారు లైవ్కి? Thank you. No comment. ఎవరొచ్చారు? ఉన్నారా? ఆఫ్ చేసేస్తానండి. బాయ్ బాయ్. లైవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎందుకు ఎవరు రాని లైవ్లో ఉన్నా వేస్ట్.
చిలుక రాగాలు తీసే గోరుముక రాగాలు తీసే. హాయ్ తమ్ముడు, welcome to my live. భోంచేసావా? ఏమి తిన్నావు? ఏంటి స్పెషల్? గోపి గారు చాలా రోజులకు వచ్చారండి, బాగున్నారా? సపోర్ట్. ఎలా ఉన్నావు? బాగున్నాను తమ్ముడు, నువ్వు బాగున్నావా? భోజనం అయిందా? ఏం తిన్నావు? ఏంటి స్పెషల్? Happy Sunday. ఏ సండే కాదు ఈరోజు, హ్యాపీ ఫాదర్స్ డే. కాదు, టీచర్స్ డే వల్ల. సండే కాదు, పిల్లలు ఉన్నారని సండే అనుకుంటున్నావా? కాదు, టీచర్స్ డే వల్ల, అందుకని పిల్లలందరూ సెలవు ఉన్నారు. ఇంకా తినలేదు. ఎందుకు తినలేదు? ఏమైంది? గోపి గారు ఉన్నారా లైవ్లో? లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్. ఎందుకు బాసాజీ తినలేదు? హా అక్క మర్చిపోయా. మర్చిపోయావా?
బండా.
మీ టీచర్ వేస్ట్ బుక్ మీద వేసుకో, పనికొచ్చిన బుక్ అది.
అమ్మ ఇక బొమ్మ.
తిన్నావా అక్క? తినేసాను తమ్ముడు, నువ్వు తిన్నావా? తింటే ఏం తిన్నావు? నాదైతే అయిపోయి తినేసాక లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. గోపి గారు ఎక్కడికో వెళ్ళిపోయారు ఈరోజు. హ్యాపీ టీచర్స్ డే అవునా? టీచర్స్ డే శుభాకాంక్షలు. నీ చిన్నప్పుడు ఇచ్చేవా నువ్వు మీ టీచర్కి గ్రీటింగ్స్ కార్డు? నేనైతే ఇచ్చేదాన్ని. నేను చదివింది తక్కువైనా సరే మా ఫ్రెండ్స్తో వెళ్ళి అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి అప్పట్లో మేము ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. టీచర్ మాకు అంత క్లోజ్గా ఉండేవారు. ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళం అనమాట. అక్క ప్రొఫైల్ ఫోటో మార్చావి కదా అక్క? మార్చాను. బాలే, సరదాగా మార్చాను. ఆ ఫోటో ఏమో నా రీసెట్ కొట్టేటప్పుడు ఆ ఫోటోలన్నీ పోయాయి అనమాట. జస్ట్ ఇలా మార్చాను, ఆ ఫోటో లేదు, ఇంకా ఇదే ఉంచేసాను. బాలే, చాలా బాగా ఉంది ఫోటో. Thank you తమ్ముడు, thank you. మా చిన్నప్పుడైతే మేము గ్రీటింగ్స్ కార్డు అనమాట ఇచ్చేవాళ్ళం. టీచర్కి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. మీరు ఏమైనా ఇచ్చేవారు అలాగా? మళ్ళీ ఎన్ని వచ్చాయో కూడా లెక్క పెట్టుకునేవాళ్ళం. ఎవరు లేరు లైవ్లో, దగ్గరకు వచ్చి చూస్తున్నారు కానీ.
ముగ్గురున్నారు.
ముగ్గురు ఉన్నారు. ప్లీజ్ హాయ్ చెప్పండి. నమస్తే మేడం. నమస్తే అండి, welcome to my live. ఏం పేరు?
చిత్తరి చిత్తరి.
ఇంకా the Dhanunjaya.
Dhanunjaya జయ.
భోజనం చేశారా? చేశానండి ధనుష్ గారు. మీరు చేశారా? ఏం తిన్నారు? టీచర్స్ డే శుభాకాంక్షలు.
ఓకే, ఇటు పైన.
ఏమైంది? ఏం చేసావు? పెట్టేశాను ఆల్రెడీ. ఆట కష్టమంతా పోయింది కదా! ఆట ఆడేసి రాసినవి. ఆడలే కదా!
ఆడతాం.
మీకు కూడా మేడం. Thank you అండి. ధనుష్ గారు thank you. Dhanush రాజా? అంతేనా? మీరు కూడా ఇచ్చారా మీ చిన్నప్పుడు? టీచర్స్‌కి గ్రీటింగ్స్ కార్డు? బాసాజీ ఉన్నావా? వెళ్ళిపోయా? పాసాజీ, పాసాజీ తమ్ముడు. హాయ్ అజయ్ తమ్ముడు. టీచర్స్ డే శుభాకాంక్షలు. హాయ్ చెప్పరు. చెప్పానుగా లైక్ ఇవ్వబ్బాయి. Dhanush Anej madam. Okay. Okay. Hi అండి ధనుష్ అజయ్. నోరు తిరగలేదు సారీ. భోంచేసారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషలు? తమ్ముడు లైక్ ఇవ్వరా ప్లీజ్ రా. లైక్ ఇవ్వకుండా లైవ్ చూడడం చాలా వరకు ఇది అన్యాయం తెలుసా? అన్యాయం అబ్బాయి. లైక్ ఇచ్చి వెళ్ళు. ఏం తిన్నావు తమ్ముడు? ఏంటి స్పెషలు? పాసాజీ వెళ్ళిపోయినాడు. పాసాజీ మోసం చేసి పెట్టేవాళ్ళు ఎవరు? చేపల కూర పలావ్ తిన్నాను మేడం. మీరు? అబ్బో! సూపర్ అండి. మాదేం లేదు, చిక్కుడుగాయ చారు అంతే. తినలేదు. ఎందుకు తినలేదు బాసాజీ చెప్పు, ఎందుకు తినలేదు అజయ్ తమ్ముడు? హాయ్ అండి సురేష్ గారు, welcome to my live. Good afternoon. ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు. లైక్ ఇవ్వండి. అక్కడ వేస్ట్ పేపర్లు ఉన్నాయి, బుక్ కంగారు చేసేస్తున్నావు నువ్వు. సురేష్ గారు లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్. పిల్లలు ఇంటికాడ ఉన్నారండి, గోల, ఇంకెక్కడ లైవ్. సారీ. హాయ్ చెప్పరు చెప్పానుగా. పొద్దున్న ఒకసారే టీ తాగాను మేడం. మీరేనా? రెండోసారి తాగలే టీ, మాకు వర్షం పడేలా ఉంది. ఒకసారే, రెండోసారి పడుతుందని గ్యారంటీ ఇవ్వను. హాయ్ అజయ్, ఏం తిన్నావు అజయ్? ఏం తిన్నావు? ఏంటి స్పెషలు? తిన్నారా మీరు? అయిపోయిందండి సురేష్ గారు. భోజనం చేసి లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఇచ్చారా మీ స్కూల్లో టీచర్స్ డే కదా, గ్రీటింగ్స్ ఏమైనా ఇచ్చారా?
పెట్టండి బాబు పెట్టండి. పిల్లలు ఇన్నో ఇంట్లో సందడి ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది మేడం. ఆ! అవును. వాళ్ళు ఉన్నంత సేపు సరదా. వాళ్ళు చేసే పనులు చేయాలంటే మనము కష్టమే. సైలెంట్‌గా ఉండండిరా అంటే ఒక్కళ్ళు ఉండట్లేదు. అల్లరి, అల్లరి, అల్లరి. కానీ వాళ్ళు లేకపోతే మాత్రము కొంచెము నాకు మాత్రం ఏం తోయదనమాట. ఎవరూ లేనట్టుగా అయిపోద్దనమాట. మీరు ఈరోజు కూల్ అండి. నైస్‌గా ఉన్నారు. అవునా? Thank you అండి. Thank you. కూల్‌గా ఉన్నానా? మా పిల్లలు ఒక ఆట ఆడుకుందామని అందరూ దగ్గర జట్టు కూడారనమాట. ఆహ్, జట్టు అందరూ దగ్గరుండేటప్పటికి నెక్స్ట్ ఏమైంది? ఆడుకోవట్లేదు. అల్లరి ఉండాలి. ఆ వయసు అలాంటిది. హ్మ్. అల్లరే వాళ్ళు చేసిన తర్వాత మనకుంటుంది అల్లరి. తుడుచుకోవడానికి. సో సింపులా? Thank you అండి. Thank you. ఏం తిన్నారండి ఇవాళ? సురేష్ గారు? పిల్లలు అల్లరి చేస్తారు. వాళ్ళేమో షోట్ ఆడుకుందాం అనుకున్నారు. వాళ్ళ ఏమైందో తెలియదు. ఆఫ్ చేస్తారు. గోల మొదలెట్టారు. చెప్తున్నాను కదా! ఒక తిన్నంగా ఉండు. మాకు వర్షం పడేలా ఉందండి. పప్పన్నం తిన్నారా? Very good. మా పిల్లలతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మీ పిల్లలు ఎళ్ళారా స్కూల్‌కి? లేదా సెలవేనండి? చెప్పండి, ఒకసారే తిన్నారు మీరు. ధనుష్ అజయ్ గారా? నాకు నోరు తిరగట్లేదండి మీది. సురేష్ గారు. చెట్టు పెద్దగా అయింది మేడం. చెట్టు పెద్దగా అయింది మేడం. ఏ చెట్టు? ఏ చెట్టు అయింది పెద్దగా? సురేష్ గారు, మీ పిల్లలు స్కూల్‌కెళ్లారా? మీ గురించి చెప్పండి మేడం. నా గురించి చెప్పాలా? నా పేరు జానకి. మాది వైజాగు. అసలూరొచ్చేసి విజయనగరం దగ్గర ఒక చిన్న ఊరు. హ్మ్. మేముండేది ప్రస్తుతానికి వైజాగ్‌లో ఉంటున్నాం. నాకు పెళ్ళయింది. ఇద్దరు బాబులు ఉంటారు. మా వారు కూడా ఇన్- ఈరోజు పనికెళ్ళలేదు. ఇంటికాడే ఉన్నారు. ఓకేనా? మనీ ప్లాంటా? హ్మ్. చాలా పెద్దదయిందండోయ్! చూపిస్తాను చూడండి. మీకు నేనెందుకు చూపించను? ఏం ఆడాలి?
ఏం ఆడాలి చెప్పు, ఆడతాను. మా పిల్లలు చూసారా నన్ను ఆట పట్టిస్తున్నారండి చాలా. వాళ్ళు నన్ను ఆట పట్టిస్తున్నారు. మీ పిల్లలు తిన్నారా ఉన్నారా అంటారు. పొడుపు కథలు ఏమైనా అడగండి చెప్తాము, ఓకేనా? రాజు వచ్చాడు. ఏ శరణ్య, రాజు వచ్చాడు. హాయ్ రాజు. మా పిల్లలు స్కూల్ సెలవు ఇచ్చారు మేడం. అవునా? Okay okay.
శరణ్య రాజొత్తాడు దుర్గ పూజ లక్ష్మీ పూజ అయినా అడుగుతుంది.
సూపర్ మీ ట్రియా పెద్దదైంది. ఏ రాజు హాయ్. నాని గారు హాయ్ అండి. Welcome to my live. Good afternoon. Like like. నాకు ఒక పాప ఒక బాబా. అవునా? ఏ ఏ క్లాస్ చదువుతున్నారండి సురేష్ గారు మీ పిల్లలు? నమస్కారం అండి. నమస్కారం నమస్కారం. Welcome to my live అండి. స్వాగతం సుస్వాగతం. ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు నాని గారు, రాజు గారికి.
కావాలి. కానీ ఒక చీటి కూడా ఆ, ఒక చిట్టి ఇచ్చేసి తర్వాత అప్పుడు షో కొట్టాలి. మూడు చెప్పాలి.
రాజు గారికి నాని గారికి టీచర్స్ డే శుభాకాంక్షలు. ఉన్నారా లైవ్లో ఇద్దరు?
నేను అనలేదురా.
వెళ్ళిపోయినట్టుగా ఉన్నారు మా పిల్లల గోలకి. ఉండండి. తిన్నావా జానకి అక్క? ఎందుకు రా నవ్వుతున్నా? ఏమైందని నవ్వుతున్నా? తినేసాను ఇప్పుడు. తినేసే లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. నువ్వు తినలేదా చెప్పు.
నాది సెవెన్.
నాని గారు ఏమైపోయారు? లైవ్లో లేరు. పాప ఫస్ట్ క్లాస్, బాబు టూ ఇయర్స్, అంటే బాగా చిన్నపిల్లలే అయితే. మీ వైఫ్ గారి పేరు ఏం పేరండి సురేష్ గారు? నేను టీచర్ కాదు కదా అమ్మా. నువ్వు టీచర్ కాదని నాకు తెలుసు, కానీ చెప్ నువ్వు ఎలాగని చెప్పేసి స్కూల్కి డుమా కొట్టేసినట్టుకున్నావు.
Seven hundred.
నీ చిన్నప్పుడు ఏమైనా ఇచ్చావా టీచర్స్కి గ్రీటింగ్స్? మధు గారు హాయ్ అండి, లైక్ ఇవ్వండి ప్లీజ్ సపోర్ట్. మధు గారు హాయ్, లైక్. అరుణ అరుణ బాగుందండి. సురేష్ వేడ్స్ అరుణ వేడ్స్ సురేష్ చాలా బాగుంది. పిల్లల పేరు ఏంటి? నిన్న లైవ్ ఎందుకు పర్లేదు. ఏంటి నిన్న లైవ్ పెట్టలేదా? పెట్టానండి. నిన్న మా ఊర్లో అదే మా ఏరియాలో భోజనాలు అయ్యాయి అనమాట. అందుకని చెప్పేసి లైవ్ చేయలేదు. చేశాను, కాకపోతే మీరు ఎవరికి నోటిఫికేషన్ రాలేదు. Like done, thank you. ఇప్పుడు వరకు చేయలేదా మీరు? లేదు, ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు? దొంగోడు, నువ్వే ఉంచేసుకున్నావు కదా డబ్బులు ఖర్చు అయిపోతాయని.
చెప్పు.
Thank you. Thank you. బాగుంది పేరు. పిల్లల పేరు చెప్పరా మరి? గణేష్ పండగ ఎలా చేసుకున్నారు మేడం? చాలా బాగా చేసుకున్నామండి. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మా ఊరేగింపు వీడియోస్ అయితే చాలా తీశాను. ఒకసారి చూడండి, ఓకేనా? మీకు నచ్చే ఉంటాయి. నిన్న భోజనాలకు వెళ్ళామన్నమాట, ఆ వీడియో పెట్టాను. తర్వాత ఈరోజు ఊరేగింపు వీడియోస్ అయితే పెట్టాను, పెడుతున్నాను. అదే లాంగ్ వీడియో ఏం కాదు, షార్ట్ వీడియోని కొంచెం చూసి సపోర్ట్ చేయండి. మీ ఏరియాలో పెట్టాడా రాజు సురేష్ గారు వినాయకుడు బొమ్మ? నాని గారు చెప్పండి మీరు, మీరు పెట్టలే వినాయకుడి బొమ్మ? టైం అయిపోతుంది, లైక్స్ కూడా రాలేదండి. ఏం లైవో ఏంటో, అస్సలు లైవ్ తీసుకుపోవట్లే. మా పాప పేరు దక్ష, మా బాబు పేరు బాగుందండి పేర్లు. కుశాలా అంతేనా? బాగున్నాయి పేర్లు, వెరీ గుడ్. షార్ట్ వీడియోస్లో మంచిగా సాంగ్స్ చేస్తున్నారు, సూపర్, thank you. మీరందరూ నాకు కొంచెం ఇలాగే సపోర్ట్ చేస్తే నేను కూడా షార్ట్ వీడియోస్కి సాంగ్స్కి ట్రై చేస్తాను, ఓకేనా? బాయ్ జానకి, నేను వర్క్కి వెళ్తున్నా, బాయ్ రా, బాయ్. బాగున్నాయండి మీ పేర్లు. ఏ ఊరు మీది సురేష్ గారు? ఎక్కడుంటారు మీరు? బాగున్నాయి నాని గారు సాంగ్స్, thank you అండి. నేను కొంచెం ఇంకా ట్రై చేయడానికి అదే ట్రై చేస్తాను ఇంకా బాగా తీయటానికి. Kadapa, okay okay okay. Kadapa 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 దగ్గర ఏ ఊరు? ఏమి పాత వాళ్ళు ఎవరు రాలేరు ఏమో అండి, లైవ్ ఎవరికి తీసుకో వెళ్ళిపోవట్లే, ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వట్లేదు లైవ్. ఏం చేస్తాం అసలు, అంటే బోర్ కొట్టేస్తుంది మరి ఎవ్వరు రాక కన్నా అలా ఉండాలంటే.
ఇంకా ఉదయం ఇంట్లో కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ లైఫ్ పోవట్లేదు. నానిగారు అదే మన రాణి గారు అంటున్నారు ఉదయం కూడా ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది కదా, అప్పుడు ట్రై చెయ్యి నాలుగు రోజులు అంటున్నారు. ఈ రోజే ట్రై చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంక మా వారు మా పిల్లలు అందరూ ఇంటికాడే ఉన్నారు. మాకు అసలు అవ్వలేదు, హెల్త్ కూడా బాగాలేదన్నమాట. అందుకనే చెయ్యలేదు.
ఆ తిరుగుతాను.
రేపటి నుంచి పొద్దున పెడతాను. సరే మీరు బాధపడకండి. ఎక్కడికి తీ అగో లైకులు కూడా తీసేసేస్తున్నారు దొంగలు.
ఏయ్ నువ్వే నువ్వే
పాపలు ఎవరు రావట్లేదు. రేపు పొద్దున్న నుంచి ఉదయం కూడా స్టార్ట్ చేస్తాను. మన మీరు డెవలప్ నేను డెవలప్ అవుతానా? Thank you అండి సురేష్ గారు, thank you,
ఆడతాడురా.
thank you. కొంచెం మీరు అందరూ సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకు వెళ్తాను. చెప్పు జానకి ఏంటి సంగతులు? ఏమీ లేవండి. మా పిల్లలేమో సోట ఆడుకుంటున్నారు, వాళ్ళు పక్క గోల,
షో కొట్టాలి.
ఇంకో పక్క అమ్మో ఈ పిల్లలు. కొంచెం టైం పడుతుంది. అవునా? Thank you అండి. పర్వాలేదు, ఎంత టైం అయినా తీసుకుంటాను. వీడియోస్ చేస్తూనే ఉంటాను, ఆపే పరిస్థితి పరిస్థితే లేదనమాట. ఆపను. అలాగా టూ లైక్స్ చూడు, టూ లైక్స్ వస్తే చూడా. ఎందుకు? ఎవరిస్తారు? మీరు ఇస్తారు ఇంకో లైక్. ఒకటి ఇచ్చారు, ఇంకోటి ఎవరో తీసేశారు. పిల్లలు ఉన్నారు అలా. రాణి గారు కూడా రాలేదు, వస్తారనుకున్నాను. రేపటి నుంచి పొద్దున కూడా పెడతాను, వస్తూ రాండి. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు చేసి ఆఫ్ చేసేస్తాను. ఇంకా పిల్లల గోల వినబడట్లేదు లైవ్. నేను మీ ఛానల్ నేను చేస్తాను. మీరు నా ఛానల్ ఏం చేస్తారు? ప్రమోషన్ చేస్తారా? ప్రోమోట్ చేస్తున్నాను అంటే ఏమిటి దానికి అర్థం?
వాడు హ్యాపీగా అయిపోతాడు.
ఉదయమా? ఒక నిమిషం.
మధ్యాహ్నం కూడా చేస్తాను. ఉదయము తొమ్మిదిన్నర నుంచి పది లోపల స్టార్ట్ చేస్తాను. ఆ టైంలో స్టార్ట్ చేస్తాను. మధ్యాహ్నం కూడా స్టార్ట్ చేస్తాను నేను.
ఆ రెండు రెండు బంగ్లాదేశ్లో ఇప్పుడు ఒక కాడ ఇచ్చేస్తారు. ఒరే, బంగ్లాదేశ్ ఇంకా ఎవరి దగ్గర లేవు.
మీకు కుదరదా? అయ్యో!
అందరి నుంచి డబ్బులు.
ఎవరు రావట్లేదు కదా! పెట్టి బోర్ కొట్టేస్తుంది. అందుకనే.
ఏహే, ఏటి ఎత్తున్నాడు?
మీదేనా ఈ ఫోటో ఎవరిది పెట్టి మార్చారు నాని గారు? ఎవరికి నోటిఫికేషన్ రావట్లేదు.
ఆ, కూతుర్లే తిరుగుతుంది.
రాణి గారు ఎక్కడికి వెళ్ళారు? రాణి గారా? వస్తారు. కాకపోతే టైం పడుతుంది. ఈరోజు పిల్లలకి స్కూల్ సెలవు కదా! అందుకని ఆవిడ రాలేదు. మీ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you. Thank you అండి సురేష్ గారు. నా షార్ట్ వీడియో చూడండి. లాంగ్ వీడియో చూడండి. మీకు న మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను తప్పకుండా. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. పిల్లలు కొంచెం అల్లరి.
ఆ, తీసుకోరా.
ఆ ఫోటోలో ఎవరు చెప్పు జానకి. ఆ ఫోటోలో ఎవరు? అదే చూస్తున్నా ఎవరు అని కనిపించట్లే ఇక్కడ. మీరు నాకు కనిపించట్లే. లేకపోతే చూద్దును తప్పకుండా. మా ఫ్రెండ్స్‌ని సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను. Thank you. ధన్యవాదములండి. Thank you. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నచ్చేలా వీడియోస్ ఆహ్, తీయటానికైతే ట్రై చేస్తాను తప్పకుండా. కొంచెం వి యూజ్ అయ్యేలాంటివే తీస్తానులెండి. మరీ అంతవి మంచిగా ఉండేలాగా చూసుకుంటాను వీడియోస్, ఓకేనా?
బాగుంటుంది.
జానకి కొత్తగా ఛానల్ ఛానల్ పెట్టా. మీరు పెట్టారా? అబద్ధాలు ఆడుతున్నారు. ఏం అబద్ధాలండి?
అబద్ధాలు పెట్టండి, నాకు కామెంట్ చేయండి, చూస్తాను మీ ఛానల్. ఏం ఏం వీడియోస్ పెడుతున్నారో కొంచెం చూసుకుంటా నేను కూడా. నా ఛానల్ నేము నువ్వు వస్తానంటే నేను వద్దంటాను. అబ్బా చాలా బాగుంది. వర్షం వచ్చేలా ఉంది మాకు. నువ్వు వస్తానంటే సాంగ్ ఉంది కదా, అలా ఉంది. బాగుందండి. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో చెప్పండి, మేము కూడా చేసుకుంటాం. కొంచెం మంచిగా చెయ్యు. అలాగే అండి, thank you. తప్పకుండా ఇంకొంచెం ట్రై చేస్తాను. కానీ వెళ్ళట్లేదు వీడియోస్. ఏం చేస్తాం. ఈరోజు చూడండి అరగంట అయిపోయింది, ఐదు లైకులు వచ్చాయి.
అదే చూడు,
ఏది? ఏంటిది?
అదే చూడు, పూర్ణ.
ఏంటో తెలియదు నాకు. రింబన్ ఫోన్ వచ్చిందా?
ఎవరు ఇచ్చింది సాంబార్?
సంగీత వాళ్ళ సపోర్ట్ చేస్తాను, thank you అండి. హాయ్ సిస్టర్, హాయ్ మల్లేశ్వర్ గారు. మీకు లైక్ వచ్చి కనిపిస్తుందా లైవ్? అదే నోటిఫికేషన్ వచ్చిందా? Very good afternoon, thank you sister, thank you. చూడండి లైవ్ ఎలా ఉంది. నోటిఫికేషన్ ఒక రోజు తీసుకొని వెళ్తుంది, ఒక రోజు తీసుకుని వెళ్తుంది యూట్యూబ్. ఏం చేస్తాం, తప్పదు. నీకన్నా ఎక్కువ మందే ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారని కాదండి. సెలెక్ట్ అయ్యామా లేదా అనేది కావాలి.
అమ్మ అమ్మ కారేది
ఎంతమంది ఉన్నా వేస్ట్. ఏంటండి ఆరు లైకులు ఉంటే పదహారు చూపిస్తున్నారటండి.
అమ్మ కారేది కలరు అదేంటి అంత కలరు
నాకు ఇవ్వలే నువ్వు. నవ్వుకుంటున్నారు ఎందుకండి? నాకు నోటిఫికేషన్ రాలేదు. అలా యూట్యూబ్ చూస్తుంటే వేరే వాళ్ళ లైవ్ నుంచి మీ లైవ్ కనిపించిందా?
అమ్మ
ఏం చేస్తామని
అమ్మ ఎంత ఉంటుందా అది కాంబాయి కాదు ఎక్కడ
నాకెందుకు వచ్చింది?
ఎక్కడ
ఏంట్రా
కావాలి ఎక్కడ?
ఇలా ఎక్కడున్నాయి? దీని వెనకతలున్నాయి చూడు, అలగలిల్లు. ఆరు లైక్లు, thank you. కొంచెం కెమెరా సరి చెయ్యండి మరి పైకి కొద్దిగా. ఏం కెమెరా? మా వారు భోజనం చేస్తున్నారు లోపల. మాయ పేస్ట్ చూపించు మాయ కొంచెం.
నాది నైన్ హండ్రెడ్. మీ ఫ్రెండ్ thank you అన్నారు.
లైక్ ఇచ్చారు, thank you. Notification ఎవ్వరికి వెళ్ళట్లేదండి, ఏం చేస్తాము, తీసుకుని వెళ్ళట్లే యూట్యూబ్. తిన్నారా సిస్టర్? అయిపోయిందండి, మీరు అయిపోయిందా భోజనం? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? సారీ అండి, ఇందాక వచ్చాను అలా వెళ్ళిపోయాను అంతే, ఉండడానికి అవకాశం లేదు. ధనుష్ గారు హాయ్ అండి, welcome to my life. ఏంటండి ఇన్నాళ్ళు స్టార్ట్ చేయగానే వచ్చేసేవారు, ఈరోజు లేట్ అయిపోయారు. లైక్ అంటే నవ్వొచ్చిందా? లైక్ అంటే లవ్ లైవ్ నవ్వెందుకు వచ్చిందండి? లైక్ చేయమని చెప్పి, ఆహా పదహారు లైక్స్ అనా? ఏం చేస్తాను, నవ్వుకోండి అండి, మీరు నవ్వుకోండి. ఆవిడ ఏదో పాపం అలా పెట్టేశారు. ఏడు లైక్స్ ఉన్నాయి ఈరోజు, ఏం చేస్తాం, అలాగుంది లైవ్. చికెన్ కర్రీ బెండకాయ ఫ్రై చేశాను. అవునా? థా సూపర్ అండి. మీ పిల్లలు స్కూల్ సెలవేనా ఇవాళ? మా పిల్లలందరికీ సెలవు, అందుకే గోల గోలగా ఉంది లైవ్.
హెవీ ఉంటుందా?
హనుమంత్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఏమైపోయినారండి? లైవ్ నుంచి లేరు. ఉన్నారా సురేష్ గారు? నాని గారు ఏం తిన్నారు? జానకి ఏం తిన్నావు? చిక్కుడుకాయ కూర తిన్నాను, చిక్కుడుకాయ అన్నం. మా వారు ఇప్పుడే పడుకొని లేచి తింటున్నారు. హాయ్ నానిగా, నాని బ్రో. అప్పుడప్పుడు అలా మిస్టేక్స్ అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయంట చెప్తున్నారు మల్లేశ్వర్ గారు. మల్లేశ్వర్ గారు కూడా ఛానల్ ఉంది. మళ్ళీ వస్తాను. Thank you అండి సురేష్ గారు, thank you.
వివేకు నువ్వు వాడుతున్నావు అయ్యో ఎవట్రా ఎవరేసారు?
పుష్ప గారు వచ్చారా? రాలేదు. ఏమైంది చెప్పండి హనుమంత్ గారు. పుష్ప గారు రాలే.
అందుకే ఇయ్య అన్నాను నేను. నా వంతు నీ వంతు.
గారికి నిమ్మకాయల మాలతో స్వాగతం సుస్వాగతం. ఆవిడ కూడా రాలేదు. మా పిల్లలకి స్కూల్ సెలవు సిస్టర్, వాళ్ళు మార్నింగ్ నుండి టీవీ చూస్తూనే ఉంటారా? పోలండి. ముందుగా చెప్పడం మర్చిపోయాను మల్లేశ్వర్ గారు. టీచర్స్ డే శుభాకాంక్షలు. హనుమంత్ గారు మీకు కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. అజయ్ గారికి హాయ్. వెళ్ళి.